హలో అండి, welcome to maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేనైతే ఒక ఏదో ఒక పిచ్చి పని అయితే చేస్తున్నాను. అది మీరే చూసేసి కనిపెట్టేసేయండి. ఏంటి ఇవ ఇలాంటి సామాన్లన్నీ ముందేసుకొని కూర్చున్నావు, ఇంతకీ బంగారు పని కూడా నువ్వే చేస్తున్నావా అనుకుంటారేమో. కాదండి, ఒక పిచ్చి దండ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం తెప్పించుకున్నాను. అయితే ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పుడు నా చేతిలో ఉండే ఈ ప్యాకెట్ వచ్చేసి Monalisabeads, మనం బ్లౌజులకి వేస్తాం కదా అదనమాట. లాకెట్ అయితే విడిగా తెప్పించి ఇదిగో ఇలా లాకెట్ అయితే రెడీ చేసుకున్నాక ఐడియా వచ్చింది, ఓహో ఇది కూడా వీడియో తీసి మన వాళ్ళకి పెడితే యూజ్ అవుతుందేమోనన్న ఆలోచనతోటి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. లాకెట్కి అయితే వేసిన తర్వాత చేశాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది కదా, హుక్ చైన్ అనమాట. ఇది హుక్ చైను. ఇవన్నీ నేను యూట్యూబ్లోనే ఏదో ఛానల్లో చూసి తెప్పించుకున్నాను. నాకు ఆ ఛానల్ నేమ్ కూడా మర్చిపోయా నేను యాక్చువల్గా. ఇవి వచ్చేసి ఏంటో జంప్ రింగ్స్ అంట. ఇది ఉపయోగపడుతుంది అనుకున్నా కానీ ఇది మనకేం అంతగా ఉపయోగపడలేదు. సరే నెక్స్ట్ ఏమన్నా చేసినప్పుడు చూద్దామని ఆలోచించు ఉంటూ సైడ్కి పెట్టేశాను అనమాట. సరే చూద్దాం ఎలా చేస్తామో ఏంటో, చూడండి మరి ఎలా ఉంటుందో ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇది పూసలు అయితే యాక్చువల్గా అవి మనం Monalisabeads మనం క్లాత్కి కుట్టుకోవడానికి వీలుగా వస్తుందన్నమాట. అయితే మన దూల చిన్నది కాదు కదా, చేత్తో వాటిని పీకేసి మరీ ఆ కింద ఉండే వైర్ని పీకేసి ఆ పూసల్ని పీకేసి మరీ మనం గుచ్చుతున్నాను అనమాట. ఒకటి ముత్యం పూస, ఒకటి మామూలు పూస. లాస్ట్కి అయితే చిరాకు పుట్టి ఈ పూసలు ఒక్కొక్కటి చేత్తో తీయలేక దాన్ని పంటికి పని చెప్పేసి మొత్తం ఊడబీకేసేసాను అనమాట. మొత్తం ఊడబీకేసేసి పళ్ళతోటే గబగబా ఒక గుట్టగా పోసుకొని పూసలన్నీ గబగబా గుచ్చేసాను. మొత్తానికైతే రెడీ అయిందండోయ్. చాలా లాకెట్లు చూసిన తర్వాత ఎందుకో నాకు రామ్ పరివార్ లాకెట్టే నచ్చింది. సో అందుకే ఇదే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. దీనికి Monalisabeads ఇంకా వైట్ పూసలు గీసలు అంతా వేసి గబ్బు చేయకుండా దాన్ని నీట్గా ఇలాగే ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది లాకెట్ అయితే. ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అయితే నేనైతే అనుకోలేదు, చాలా మంచి క్వాలిటీ వచ్చిందనమాట. అయితే బీడ్స్ కూడా వన్ బై వన్ ఒకటి ముత్యం పూస ఒకటి మామూలు పూస వేసి గుచ్చాను కదా, చైన్ కూడా చాలా బాగా అయితే వచ్చింది. అది కూడా చూడండి మరి ఎలా ఉందో. ఇలా ఒక్కొక్క పూసని టూ లైన్స్ తోటి వేసాను. టూ లైన్స్ వేసేసి బ్యాక్ ఇది హుక్ చైన్ అని చెప్పాను కదా, ఆ హుక్ చైన్ అనేది చాలా లెంతీగా వచ్చింది. సో మనకు అంత అవసరం లేదు కాబట్టి దాన్ని అంతవరకు కావాల్సినంత వరకు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంత చేశాక వేసుకొని చూడకపోతే ఆ మజా ఉండదు కదా. చూడండి మరి వేసుకున్నాను. వేసుకున్నాక ఎలా ఉందో ఏమిటో మీరే కామెంట్ చేయాలి. పిచ్చి పని చేశానా మంచి పని చేశానా అని కూడా కామెంట్ చేయండి. కాదులే అక్క నువ్వు చేసేది పిచ్చి పనే, మీషోలో ఇంతకు మించినవి దొరుకుతుంటే మంచి మంచివి, నీకు పిచ్చి కాకపోతే ఏంటి పనులు అని మీరు అంటారేమో. ఆ బేరం కూడా అయ్యింది.
ఆ బేరం కూడా చేసి దాంట్లో అట్టర్ ఫ్లాప్ కొట్టిన తర్వాతే మనకు కొంచెం బుద్ధి వచ్చిందనమాట. సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీషోలో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇదేదో చాలా పొగిడేస్తుంటే జనాలు అందరూ మీషోలో అదిరిపోయిందని ఇలా లాకెట్టు ఈ చైన్ అయితే వచ్చింది ఈ పూసలతోటి. యాక్చువల్గా ఈ సైడ్కి ఉన్న పూసలు ఉన్నాయి చూడండి, అవి వచ్చాయన్నమాట దానికి. ఇవి ఈ గ్రీన్ కలర్ పూసలు వచ్చాయన్నమాట దానికి. అసలు ఏమన్నా మ్యాచింగ్ అయ్యాయా అసలు? ఆ గ్రీన్ ఈ గ్రీన్ అసలు ఏమన్నా సంబంధం ఉందా? మళ్ళీ సరే ఇదేదో చండాలంగా ఉందని చెప్పేసి ఆ పూసలన్నీ తీసేసి ఇక ఈ మెరూన్ కలర్ పూసలు వేయమని చెప్పేసి మా అమ్మ నాకు ఏదో సజెషన్ ఇస్తే వేసుకున్నాను అనమాట. కానీ అస్సలు బాగాలేదు క్వాలిటీ అయితే. ఇదిగోండి ఆల్రెడీ అరిగిపోయినట్లుగా అస్సలు బాగాలేదు లాకెట్ అయితే, చండాలంగా వచ్చింది. కానీ లక్ష్మీ అమ్మవార్లు కదా, వదులుకోలేక అలాగే ఉంచుకున్నాను అనమాట. మధ్యలో రావాల్సిన ఒక బీడ్కి రావాల్సిన ప్లేస్ కూడా విరిగిపోయి వచ్చిందనమాట. ఆల్మోస్ట్ అసలు అంత క్వాలిటీ అయితే లేదు. చాలామంది మరి ఏంటో పొగుడుతున్నారు కానీ నాకైతే నచ్చలేదు. ఎన్నిసార్లు ఏది ఆర్డర్ పెట్టినా కూడా ఇలాగే చెత్తగా వస్తుంది, అసలు బాగే రావట్లేదు ఆ మీషోలో. కానీ ఇంతమంది రివ్యూవర్లు మాత్రం చాలా బాగా వస్తున్నాయి అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. సరే మీరు కనుక ఎప్పుడైనా మీషోలో ఏదైనా ఆర్డర్ పెట్టుకొని ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకే ఇలా జరుగుతుందా, మీకు కూడా ఇలాగా జరుగుతుందా నాకైతే అర్థం కాలేదు. కానీ లుక్ వైజ్ అయితే బాగానే ఉంది, కానీ అంత వర్తబుల్ కాదేమో అనిపిస్తుంది నాకైతే. అదనమాట సంగతి. Thank you for watching. ఇంత ప్రాసెస్ చూసిన తర్వాత ఏది మీకు నచ్చిందో చెప్పకపోతే బాగోదు కదా. సో అందుకని మీషోలో ఆర్డర్ చేసింది నచ్చిందా, నేను రెడీ చేసుకుంది నచ్చిందా, మీకు ఏది నచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, చిన్న కామెంట్ చేయండి. ఇదనమాట ఇవాల్టి video. Thank you for watching. మా పక్కన ఈ సౌండ్ల దెబ్బకి ఏ వీడియో చేసుకునేలాగా లేదు, సో అందుకని thank you, bye. Please ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.